ముందుగా బ్రహ్మశ్రీ పితామహ పత్రీజీకి ధన్యవాదాలు చెప్దాం. అలాగే మనకి ఈరోజు ఈ ధ్యాన మహాచక్రంలో ఇన్ని లక్షల మందితోటి ప్రోగ్రాం చేశాము. ఇంత వైభోగం ఎక్కడా దొరకదు. స్వర్గం అనేది మన జన్మలో మనం చూసామంటే ఇదే స్వర్గం. అంటే పైకి వెళ్ళిన తర్వాత ఉండదు, కిందే స్వర్గం చూడటం అవుతుంది. ఆ స్వర్గాన్ని మనకి ఇక్కడ ట్రస్ట్ వాళ్ళు విజయ భాస్కర్ రెడ్డి గారు, బాలకృష్ణ గారు, వీళ్ళందరూ కూడా మన ట్రస్టీ మెంబర్స్ అందరూ కూడా మన కోసం ఇరవై నాలుగు గంటలు నిద్రపోకుండా మనకి ఈ ప్రాంగణం అంతా కూడా ఎక్సలెంట్గా చేసి మనకు అందిస్తున్నారు. ఇలా ఎక్కడ దొరకదు, అది ఇంపాసిబుల్ అనే దాన్ని పాసిబుల్ చేసి మనకి ఇక్కడ మనకు అవకాశం ఇచ్చారు. ఈ పదకొండు రోజుల పాటు మనం ఎన్నో ప్రోగ్రామ్స్ చూసాం, ఎంతోమందిని చూసాం. ఇలా ప్రతి చోట కూడా జరుగుతున్నాయి. అలాగే రేపు కొట్టాల్లో ఉంది సంక్రాంతి వేడుకలు, అలాగే మూడు రోజుల పాటు సంక్రాంతి వేడుకలు అక్కడ. అలాగే మనకి ప్రకృతి వ్యాలీలో నేను చూశాను, నేను నేను ప్రతి ట్రిప్ వెళ్ళాను. అక్కడ చేసే పొజిషన్ చూస్తే మనకి రెండు కళ్ళు చాలవు. ఆ నేచర్ చూడాలంటే మన వల్ల కాదు, విడిగా వెళ్ళాలంటే ఇంపాసిబుల్ ప్లేసులు. అలాంటి ప్లేస్లో అందరికీ వసతి, భోజనం, సాధన, మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. ఆ పది రోజుల పాటు మనం అందరం వెళ్దాము. మన వంతు మనం ఏం చేయాలనేది అక్కడ చేస్తే చూస్తే అర్థమైపోతుంది. సార్ చెప్పినట్టుగా వాళ్ళకి తినడానికి తిండి దొరకదు, ఉండటానికి ఆ ప్లేస్ కూడా రాళ్ళ మీద పడుకుంటారు, చిన్న చిన్న గుడిసెలు వేసుకొని. అలాంటి వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళి వాళ్ళే దేవుళ్ళు. వాళ్ళకి మన వంతు మనం ఏం చేయాలో అక్కడ మన శక్తి కొలది మనం చేద్దాం. అలాగే ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ పది రోజుల పాటు మనం చక్కగా మనం ధ్యాన సాధనలు చేసుకోవచ్చు. వాటర్ ఫాల్స్ ఉంది, అది మనం ఏం చేసినా ఇక్కడ తరగనిది, చూడలేనిది. పిరమిడ్ మాస్టర్ అయ్యాడు అంటే, మెడిటేషన్ చేశాడు అంటే వాడికి వైభోగం, మరో స్వర్గం. భూమి అంతా కూడా భూమి మీద స్వర్గంలో ఉన్నట్టే ఉంటుంది. అది అందరూ రండి, అందరికీ చెప్పండి, అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా తెలియపరిచి ఆ ప్రోగ్రాంలు కలుద్దాం. నేను వస్తున్నాను, మీరందరూ కూడా రండి. Thank you, thank you very much.